శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈసారి సంక్రాంతి పండుగ అనేది కీడుతో వస్తుంది. కొడుకులు ఉన్నవాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే. లేదంటే కీడు ఎందుకు అనేది ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఆ పూర్తి వివరాలు అనేవి మీకు తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ సంక్రాంతి పండుగ అనేది మనం అన్ని పండుగల్లోకెల్లా చాలా పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగని మనం నాలుగు రోజులు జరుపుకుంటూ ఉంటాం. ఒకటి భోగి, రెండు సంక్రాంతి, మూడు కనుమ, నాలుగు ముక్కనుమ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అంటే ఈ ఎవరైనా సరే బట్టలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ సంక్రాంతి పండుగకి మాత్రం ఇంటిలిపాది కొత్త బట్టలు కొని తెచ్చుకొని చాలా సంతోషంతో పిండి వంటలు వండుకొని అంతే సంతోషంతో పిల్లలకు కూడా స్కూల్కి కాలేజీలకి సెలవులు ఇస్తారు. కాబట్టి అందరూ కూడా ఒకచోట ఉండి ఎవరైతే వీరి పెద్దలు చనిపోయారో కుటుంబంలో పెద్దలు ఆ యొక్క పెద్దలకి కూడా మనస్ఫూర్తిగా వారికి ఇష్టంగా బట్టలు పెట్టుకుని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టుకుని చాలా చక్కగా పెద్దలకు తర్పణాలు అర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది ఈసారి మగపిల్లలు ఉన్న వాళ్ళకి కీడుతోటి వస్తుంది. కాబట్టి కొడుకులు ఉన్నవాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది చేసి తీరాలి అని చెప్పి మన పండితులైతే చెబుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కొన్ని ఊర్లలో అయితే ఈ ముక్కనుమ అనేది జరుపుకోరు, కనుమ వరకే జరుపుకొని ఆపేస్తారు. అయితే ఈ మూడు రోజులు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు మినపగారెలు, మినప పదార్థాలు, మినుములతో చేసిన సున్ని ఉండలు ఏవైనా కానీ మినుములతో చేసినవి తప్పకుండా వండుకొని తీరాలి. కొంతమంది పెద్దలకు సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరికొంతమంది భోగి రోజు పెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్క ఊరిలో వారి యొక్క సిద్ధాంతాలను అనుసరించి వారి యొక్క పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు. మీరు మీ యొక్క ఊరి సిద్ధాంతాలను అనుసరించి ఏ రోజు మీ ఊరిలో పెట్టుకుంటారో అలా ఖచ్చితంగా అయితే పెట్టుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతికి మనకి భగవంతుని ఆశీర్వాదం కంటే కూడా పెద్దల ఆశీర్వాదం అనేది కుటుంబానికి ఎంతో శ్రేయస్సుని, ఎంతో ఎదుగుదలని, భవిష్యత్తుని బంగారంలా మారలే చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పండుగల రోజుల్లో అంటే ఈ మూడు రోజులలో కూడా మీరు బ్రాహ్మణుడికి ఖచ్చితంగా అంటే ఒక ఇస్తరాకు అంటే మోయిని ఇస్తామని చెప్పి అంటారు కదా, అలా మోయిని అనేది ఇచ్చుకోవాలి. మోయిని అంటే ఏం లేదండి, ఒక ఇద్దరికి భోజనం బ్రాహ్మణులకు పెట్టినట్లుగా రెండు ఇస్తరాకులు తీసుకుని అందులో కాస్తంత బియ్యం అంటే సోలెడు కానీ లేదంటే సోలుడు కంటే కొంచెం ఎక్కువ కానీ బియ్యం వేసుకుని ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారు బియ్యం వేసుకుని అందులో ఉప్పు, కారం, చింతపండు, కూరగాయలు, సొరకాయ, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. తోటకూర, కొన్ని నల్ల నువ్వులు వీటన్నిటినీ కూడా కలిపి బ్రాహ్మణుడికి మీరు తర్పణాలు అర్పించాల్సిన తర్వాత మీరు చక్కగా తాంబూలాన్ని అంటే డబ్బుతోటి పెట్టి కొంతమంది నూట పదహారులు ఇస్తారు, మరికొంతమంది ఐదు వందల పదహారులు ఇస్తారు. అలా తాంబూలాన్ని సమర్పించుకుని ఆ యొక్క పంతులు గారు ఎవరైతే ఉంటారో అంటే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఈ యొక్క పండుగ రోజులలో పెద్దలకు పెట్టిన తర్వాత తీసుకుని తీరాల్సిందే అని చెప్పి మన ఆచారం అయితే చెబుతుంది. ముఖ్యంగా ఈ రోజు చేయవలసినవి ఏమిటంటే ఈ మూడు రోజులు కూడా సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా వెనకటి రోజుల్లో అయితే నల్ల నువ్వులను పిండిగా చేసి ఆ పిండిని వల్లంతా కూడా నలుగులాగా పెట్టుకోవాలి. తర్వాత తలస్నానం చేసుకునేవారు భోగి మంటలు వేసినప్పుడు భోగి మంటల దగ్గర కాచుకున్న ఆ నీటితోటి ఆ యొక్క వేడి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు తెచ్చుకొని తలస్నానం చేయటం వల్ల ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పి మన పెద్దల యొక్క నమ్మకం. ఇప్పుడు ఎవరూ కూడా అలా నల్ల నువ్వులు తెచ్చి పిండి చేసుకుని ఒంటికి నలుగు పెట్టుకుని చేయటం లేదు కాబట్టి ఖచ్చితంగా నువ్వుల నూనె అయినా కానీ శరీరం అంతా కూడా రాసుకుని ఒక అర్ధగంట సేపు ఉంచుకొని సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. ఈ రోజు మీరు ఖచ్చితంగా వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టుకుని గొబ్బెమ్మలు పెట్టుకుని ఆ గొబ్బెమ్మలను ముగ్గుకి పసుపు కుంకుమలతోటి పూలతోటి కూడా అలంకరించుకోవాలి. ఈ రోజు ఇంటికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. అలాగే బంతిపూల తోరణాలు కూడా కట్టుకోవాలి. ఈ రోజు ప్రత్యేకించి ఇల్లంతా కూడా శుభ్రంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఇంటిని ఈ యొక్క సంక్రాంతి రోజు ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి. ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ. ఈ యొక్క సంక్రాంతి ముందు రోజుల్లోనే ఇల్లంతా కూడా బూజులు దులిపి చక్కగా ఇంట్లో సామాన్లన్నీ కూడా అటక మీద ఉన్నవన్నీ దించి అటక మీద సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకుని చక్కగా తుడిచిపెట్టుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేసుకుంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి అంటే చెడు శక్తులు, నకారాత్మక శక్తులు ఇలా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ మూడు రోజులు కూడా మీరు కొన్ని నల్ల నువ్వులు అనేవి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని ఆ నీటితోటి స్నానం చేయటం వల్ల మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇంట్లో ఈ మూడు రోజులు ఖచ్చితంగా మీ యొక్క దేవుని చిత్రపటాలన్నిటినీ కూడా పూలతోటి అలంకరించుకుని నువ్వుల నూనెతోటి దీపారాధన చేయాలి. చాలా మందికి కూడా అనుమానం వస్తుంది, అసలు సంక్రాంతి పండుగ రోజు ఏ దేవుణ్ణి మనం పూజించుకోవాలని చెప్పి. సంక్రాంతి పండుగ రోజు ఈశ్వరుడి ఆరాధన చేసుకోవాలి. పరమేశ్వరునికి ఈ రోజు ప్రత్యేకంగా నల్ల నువ్వుల నీటితో అంటే నీళ్ళల్లో కాసిన్ని నల్ల నువ్వులు వేసి ఆ నీటితోటి తెల్లవారుజామునే అభిషేకం చేస్తారు. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీ కళ్ళతోటి మీరు చూసినా కానీ మీకున్నటువంటి శనిదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఈశ్వరునికి ఆరాధన అనేది చేసుకున్న తర్వాత ఈ రోజు ప్రత్యేకించి నారాయణ్ణి కూడా పూజించుకుంటూ ఉంటారు. అలాగే శనీశ్వరునికి కూడా ఈ రోజు తైలాభిషేకం చేసి చక్కగా ఎనిమిది నువ్వుల లడ్డూలను అంటే నల్ల నువ్వులు బెల్లంతో కలిపిన ఆ లడ్డూలను ఎనిమిదిగా చేసుకుని ఆ ఎనిమిది లడ్డూలను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయటం వల్ల మీకు ఎటువంటి శనిదోషాలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ రోజు ప్రత్యేకించి బ్రాహ్మణుడికి పెరుగుని దానం ఇవ్వటం అనేది చాలా ముఖ్యం. ఈ రోజు పెరుగుని ఎవరైతే దానం ఇస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే మా ఇంట్లో అందరూ కూడా అలా ఆడపిల్లలే ఉన్నారు, అసలు మగపిల్లలే మాకు లేరు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో మాకు పుత్ర సంతానం కలగాలి అని చెప్పి సంకల్పించుకుని ఈ రోజు మీరు బ్రాహ్మణుడికి కనుక పెరుగును దానం ఇచ్చినట్లయితే మీరు అనుకున్న సంకల్పం అనేది సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు దేవాలయానికి వెళ్ళినా కూడా మీకున్నటువంటి కర్మదోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సంక్రాంతి కీడుతో ఎందుకు వస్తుంది, కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా మేము చెప్పిన ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే, లేకపోతే కీడు. మనకి సంక్రాంతి అనేది అంటే మకర సంక్రమణం జరిగిన తర్వాత సాయంత్రం ప్రదోష కాలంలో అంటే ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఎవరైతే ఒక్క కొడుకు ఉన్నవాళ్ళైనా కానీ ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళైనా కానీ ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరిహారానికి మీకు ఎటువంటి డబ్బు అనేది అవసరం లేదు. మన యొక్క హిందూ సాంప్రదాయంలో కొడుకులకి చాలా ప్రత్యేకత ఉంది. అలా అని చెప్పి అమ్మాయిలకు లేదు అని చెప్పి నేను చెప్పటం లేదు. కాకపోతే అమ్మాయిలు కొంచెం వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఆ పెద్దల బాధ్యతలు కొడుకులే చూస్తారు. కాబట్టి ఇంటి పేరును కూడా నిలబెడతారు. కాబట్టి వంశాన్ని వృద్ధి చేస్తారు. కాబట్టి ఆ కొడుకు పుష్టిగా పెరగాలి, బలంగా పెరగాలని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. ఆ యొక్క ఉద్దేశంతోనే కొడుకులు ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి అవ్వకూడదు, ఎటువంటి ప్రమాదాలు కొడుకుకి జరగకూడదు. కొడుకు చక్కగా మంచి బుద్ధితోటి నుండు నూరెళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటూ ఉంటారు. అలా ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే అని చెప్పి మన పండితులు బల్లగుద్ది చెబుతున్నారు. లేకపోతే కీడు అని కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వయసు వచ్చిన తర్వాత పిల్లలు మనం చెప్పిన మాట వినటం లేదు. అందులో మగపిల్లలకి కాస్తంత దూకుడు ఎక్కువ, స్పీడ్ ఎక్కువ. అలాగే ఇప్పుడున్న జనరేషన్ బట్టి వారి యొక్క చెడు అలవాట్లు అనేవి ఏ విధంగా ఉంటున్నాయో మన కళ్ళతో మనం చూస్తూనే ఉంటున్నాం.
అలాగే బైక్లు స్పీడ్గా నడపటం, వాళ్ళ కార్లు స్పీడ్గా డ్రైవ్ చేయటం, ఇలా ప్రమాదాలు జరుగుతున్నాయో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇంటి నుంచి బయటికి వెళ్ళిన కొడుకు టైంకి ఇంటికి రాకపోయేసరికి ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో ఒక తల్లికి మాత్రమే తెలుసు. అలా మీ బిడ్డకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలి అన్నా, ఇంకా ముఖ్యంగా మన యొక్క బంధువులలోనే మన బిడ్డల మీద పడి ఏడ్చేవారు చాలా మంది కూడా ఉంటారు. కొడుకు పుట్టిన దగ్గర నుంచి అమ్మో కొడుకు పుట్టాడు, కాస్త పెరిగి పెద్దవుతుంటే అమ్మో బాగా పెరుగుతున్నాడు, బాగా లావుగా ఉన్నాడు, మంచి అందంగా ఉన్నాడు, వాడి క్రాఫ్ బాగుంది, వాడి డ్రెస్ బాగుంది, వాడు అప్పుడే ఇంత హైట్ అయ్యాడు, ఇంత పుష్టిగా ఉన్నాడు, వాడు ఏం చదువుతున్నాడో, ఇలా రకరకాలుగా ఆ కొడుకు మీదనే పక్క వాళ్ళకందరికీ కూడా కళ్ళు ఉంటాయి. వాడికి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్య రావటం, చదువులో వెనకబడిపోవటం, ఆరోగ్యం సరిగా ఉండకపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ సమస్యలన్నీ నుంచి పూర్తిగా దూరం అవ్వాలి అన్న నరుదృష్టి తొలగిపోవాలి అన్న సంక్రాంతి లోపు వచ్చేలోపు కీడు అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్న ఈ రోజు మీరు చేయవలసింది ఏంటి అంటే, ఇప్పుడు మేము చెప్పే ఈ పరిహారం సంక్రాంతి రోజు గుర్తుంచుకోండి. సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల లోపు చేసుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు పిల్లలకి మంచిగా స్నానం అయితే చేయించండి. తర్వాత ఒక నువ్వుల లడ్డూని పిల్లలకి తినిపించండి. అలాగే ఈరోజు మీ పిల్లలు మినుములతో చేసిన పదార్థం తినేలా చూసుకోండి. దానివల్ల వారి యొక్క శరీరానికి చాలా మంచిది. ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి రోజు మినుములతో చేసిన పదార్థాన్ని తిన్నరో వారికి భగవంతుడు ఇనుమును తినిపిస్తాడట. కాబట్టి మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయాలను గౌరవించడం మన బాధ్యత. కాబట్టి ఈ రోజు మీ బిడ్డలకి ఖచ్చితంగా మినపగారెలు కానీ మినప సున్ని ఉండలు కానీ తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ పరిహారం చేసే వాళ్ళు చేతులకి ఎర్రగాజులు వేసుకోండి. ఇది ఖచ్చితంగా తల్లి మాత్రమే చేయాలి. ఒకవేళ తల్లి దగ్గర లేని పక్షంలో ఎవరైతే అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర పిల్లలు ఉంటారో వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ రెండు చేతులకు కూడా ఎర్ర గాజులు వేసుకోవాలి. వేరే రంగు గాజులు వేసుకోకూడదు. ఎరుపు అనేది దిష్టిని తీసివేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే నెగిటివ్ శక్తిని దూరం చేస్తుంది. ఎరుపు అమ్మవారికి సాక్షాత్తు ఇష్టమైన రంగు. ఎరుపులో ఆదిశక్తి యొక్క ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు గాజులు వేసుకొని కొడుకు తల్లి ఈ యొక్క పరిహారం అనేది చేయాలి అని గుర్తుంచుకోండి. ఇక మిగతా వాళ్ళు కూడా అంటే అమ్మమ్మలు నానమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మీరు సాయంత్రం పూట అన్నం వండుతారు కదా, ప్రత్యేకంగా ఏమీ వండాల్సిన అవసరం లేదండి. ఇంట్లో అందరికీ వండుతారు కదా, అలాగే వండండి. అలా వండిన అన్నంలో నుండి నిండుగా ఉన్న అన్నం నుంచి ఒకటి నుంచి మూడు ముద్దలు తీసుకోండి. అందులో ఒకటి మామూలు అన్నం ముద్ద అంటే తెలుపు రంగులో ఉంటుంది కదా ఆ అన్నం. ఆ యొక్క అన్నం ముద్దను తీసి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత పసుపు రంగు ముద్ద అంటే మీరు అన్నంలో కొంచెం పసుపును వేసి దాన్ని కలిపేసి ముద్దలాగా అంటే పసుపు ముద్దలాగా తయారు చేసుకోండి. అప్పుడు ఆ ముద్ద అనేది పసుపు రంగులో ఉంటుంది.
ఇప్పుడు మనం తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద చేసుకున్నాం కదా, ఆ తర్వాత వచ్చేసి ఎరుపు రంగు ముద్ద చేసుకోవాలి. ఎరుపు రంగు అన్నం ముద్ద కోసం ఏం చేస్తారు అంటే ఎర్రటి కుంకుమను తీసుకోండి. ఆ ఎర్రటి కుంకుమను అన్నంలో కలిపేసి చక్కగా మీరు ఎరుపు రంగులా తయారైన అన్నాన్ని ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనకి మూడు ముద్దలైతే రెడీ అయ్యాయి. ఇది నిండుగా ఉన్న అన్నంలో నుంచి మాత్రమే తీసుకోవాలి అని గుర్తుంచుకోండి. వేరే వాళ్ళు ఆల్రెడీ అన్నం తిన్న తర్వాత అయితే తీయకూడదు. ఇక తర్వాత ఒక గుడ్డును తీసుకోండి. గుడ్డులో మనకి అతీంద్రియమైన శక్తులు అనేవి దాగి ఉంటాయి. కోడిగుడ్డులో ఉండే తెల్ల సొన, పచ్చ సొన ఒక జీవంతో సమానం. మనకి ఆ యొక్క నరదిష్టిని తీసివేయటానికి జీవం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కీడును తొలగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ఒక స్టీల్ ప్లేటు తీసుకొని అందులో ఈ మూడు ముద్దల్ని దాని మీద గుడ్డును పెట్టి గుడ్డు మీద కాటుకతోటి ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా చేయండి. తర్వాత ఈ మూడు ముద్దల మీద నల్ల నువ్వులు పెట్టండి. ఈ విధంగా నల్ల నువ్వులు పెట్టడం వల్ల బిడ్డకి ఏదైతే ఆ దోషం ఉందో ఆ దోషాన్ని ఆ నల్ల నువ్వులు అనేవి పూర్తిగా తీసివేస్తాయి. బిడ్డ ఎటువంటి శని దోషాలతోటి బాధపడుతున్నా కానీ ఆ శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ పరిహారాలన్నీ మీరు పసిబిడ్డ దగ్గర నుంచి కూడా యాభై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి బిడ్డకు కూడా చేయొచ్చు. ఎందుకంటే బిడ్డకు ఎంత పెద్ద వయసున్నా కూడా తల్లికి తన బిడ్డ ఎప్పుడూ కూడా బిడ్డే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ను తీసుకుని మీ బాబుని గుమ్మం బయట తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఇంటికి బయట అంటే గేటు బయట కాదు, బయట వరండాలాగా ఉంటుంది కదా, అక్కడ మీ బాబుని చక్కగా బయట కూర్చోబెట్టి తూర్పు ముఖంగా మీ బిడ్డకు తలపై భాగం నుండి కింద వరకు సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పేసి ఇప్పుడు ఈ యొక్క అన్నాన్ని అంటే అన్నం ముద్దలు కలిపిన కోడిగుడ్డు ఉన్న ఈ ప్లేటుని ఏదైనా పెద్ద వృక్షం దగ్గర కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ గుడ్డు పగలకుండా అక్కడ పెట్టేసేయండి. గుడ్డు మాత్రం పగలకూడదు, గుర్తుంచుకోండి. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చేసేయండి. మీరు లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. మీ బాబుని కూడా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పండి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బట్టలు విప్పేసి స్నానం చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ స్నానం చేయలేకపోయినా కానీ వేరే బట్టలు వేసుకున్నా కూడా చాలా మంచిది. ఇలా చేసిన తర్వాత మీ బిడ్డకు ఒక స్పూన్ పెరుగు అనేది తినిపించండి. ఈ విధంగా చేయటం వల్ల సంక్రాంతితో వస్తున్నటువంటి ఆ కీడు ఏదైతే ఉందో మగపిల్లల మీద ఆ కీడు, ఆ దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీకు ఈ పరిహారానికి కావాల్సినవన్నీ కూడా ఇంట్లో ఉన్నవే చెప్పాను. ఏవి కూడా బయట నుంచి తెచ్చుకునే పని లేదు. నల్ల నువ్వులు మనకి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే ముందు రోజే తెచ్చి పెట్టుకోండి. అన్నం ఖచ్చితంగా వండుకొని తింటాము. అలాగే పెరుగు కూడా ఇంట్లో ఉంటుంది. ఇక గుడ్డు ఒక్కటే మీరు బయట నుంచి తెచ్చుకోవాలి.
అలాగే ఈ రోజు బూడిద గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మాకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా పనిలో వెనకబడిపోవటం తప్ప ముందుకు రావటం అనేది జరగటం లేదు. ప్రతిసారి కూడా కష్టాలు వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి అనుకునేవారు మీరు మామూలుగా ఇందాక నేను బ్రాహ్మణుడికి వాయనం ఇవ్వాలి అని చెప్పాను కదా, ఆ వాయనంతో పాటుగా మీరు ఈ యొక్క గుమ్మడికాయను కూడా మీరు ఆ యొక్క బ్రాహ్మణుడికి దానం అయితే ఇవ్వచ్చు. ఈ రోజు దీపదానం చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రోజు బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం వల్ల అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీరు కందిపప్పు కూడా దానం ఇవ్వచ్చు. కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఎవరైతే రాహుకుజ దోషాలతోటి బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ రాహుకుజ దోషాలు తొలగిపోవటానికి పప్పు దానం ఇవ్వటం వల్ల గురువు శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది వారి జీవితంలో పెరిగి శుక్ర మహర్దశ మొదలయ్యి వారు ఏ పనులు చేసుకున్నా కూడా ఆ పనులలో చక్కగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఈ రోజు ఖచ్చితంగా మీరు స్నానం చేసేటప్పుడు అంటే భోగి రోజు కాదు, కనుమ రోజు కాదు, సంక్రాంతి రోజు అని గుర్తుంచుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాము. తప్పకుండా ఇటువంటి కంటెంట్ని సపోర్ట్ చేయండి. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.